Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా లేదా, వస్తే ఎప్పటికల్లా వచ్చే ఛాన్స్ ఉంది అన్న చూద్దాం. సో ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రిజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్ అయినా ఛార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయండి. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి, ఫ్రీ రీడింగ్స్ లేవు. ఓకే, సో అమౌంట్ పే చేస్తాను అంటేనే అప్రోచ్ అవ్వండి. సో మీ నుండి విడిపోయిన వ్యక్తి ఇప్పుడు అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, అసలు వస్తారా లేదా, మీరు వెయిట్ చేయొచ్చా లేదా? ఇంటెన్షన్స్ ఏంటి? High Priestess and Seven of Swords. ఇక్కడ మీ పర్సనే తన స్వార్థం కోసం మిమ్మల్ని వదిలి వెళ్ళినట్టు నాకైతే అనిపిస్తుంది. అంటే రిలేషన్షిప్ బ్రేకప్ అనేది మీ పర్సన్ వల్లే జరిగింది ఖచ్చితంగా. హై ప్రీస్టెస్, ఇంకా తను మీ దగ్గర ఏదో దాస్తున్నారు. సో మీకు తెలియని ఒక సీక్రెట్ అనేది మీ పర్సన్ లైఫ్లో ఉంది, ఖచ్చితంగా ఇంకా ఉంది. ఓకే, మీకు ఒక విషయం తెలిసి మీ ఇద్దరికి గొడవ జరిగి ఉండొచ్చు, బట్ ఇంకా మీ పర్సన్ మీకు తెలియకుండా చాలా విషయాలు దాచిపెట్టారు. తన present energy High Priestess. So తను కంప్లీట్గా మీకైతే ఓపెన్ అప్ అవ్వలేదు. మీ రిలేషన్షిప్లో ఎన్నాళ్ళు ఉన్నారో నాకు తెలీదు, బట్ ఉన్నంతకాలం అయితే ఇంకా మీ దగ్గర ఏదో హైడ్ చేశారని నేనైతే చెప్పగలను. And Seven of Swords. So మీ పర్సన్కి తెలుసు తనే మిస్టేక్ చేశారు అని. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. మీ మీద అనవసరంగా అనుమానం పెంచుకోవడం అవ్వచ్చు, లేదా మిమ్మల్ని ట్రస్ట్ చేయకపోవడం అవ్వచ్చు, అండ్ మీ పర్సన్ దాచిపెట్టడం అవ్వచ్చు. అంటే మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఆల్రెడీ పాస్ట్లో చేసుకున్నారు, ఇంకా అదే ఫీలింగ్లో అయితే ఉన్నారు, తను చేసుకుంటున్నారు అండ్ చేసుకున్నారు కూడా. అండ్ తన ఫీలింగ్స్ వచ్చేసి Two of Wands, Nine of Pentacles and Nine of Swords. So me person చాలా చాలా సెల్ఫిష్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఓన్ తన ఓన్ లైఫ్ కోసం ఇక్కడ మీ గురించి అయితే అస్సలు ఆలోచించలేదు. తను చాలా సెల్ఫిష్గా ఆలోచించారు. తన ఓన్ బెనిఫిట్ కోసం ఆలోచించారు. తన కెరియర్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, తన గురించి ఆలోచించుకునే ఈ రిలేషన్షిప్ నుంచి అయితే బయటికి వెళ్ళిపోవడం అయితే జరిగింది. చాలా ఆలోచించుకుని డెసిషన్ అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే కొంచెం ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ గురించి. నైన్ ఆఫ్ సోర్డ్స్. ఓకే, నేను చేసింది కరెక్టా కాదా? కరెక్ట్ కాదని తనకు తెలుసు, బట్ ఆల్రెడీ చేసేసారు, మీరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు. సో ఇప్పుడు థింకింగ్ చేయడం తప్ప ఏమీ లేదు. బట్ ఇదైతే తన కెరియర్ గురించే ఎక్కువ తీసుకున్నట్టయితే నాకు కనిపిస్తుంది. Nine of pentacles and intentions వచ్చేసి ten of swords, nine of wands and the moon. So ఇప్పుడైతే కొంచెం మిస్ అవుతున్నారు మిమ్మల్ని ఖచ్చితంగా, ఎందుకంటే సెపరేషన్ అయితే అయిపోయింది, తను ఈజీగా మూవ్ ఆన్ అయిపోతాను అని అనుకుని ఉంటారు. బట్ ఇప్పుడు తనకి చాలా కష్టంగా ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్, తనకి చాలా ఫియర్స్ ఉన్నాయి ఈ రిలేషన్షిప్ వైజ్. ఓకే, ఈ రిలేషన్షిప్లో ఉంటే నా కెరియర్ ఏమవుతుంది, లేదా నా ఫ్యామిలీ ఏమవుతుంది, నా ఫ్యామిలీ ఒప్పుకోరు. సో ఇలా చాలా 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 ఇష్యూస్ అయితే ఉన్నాయి. అండ్ the moon, చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇంకా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉన్నారు మీ పర్సన్. అంటే మీకు తిరిగి కాంటాక్ట్ చేయాలి, మీ లైఫ్లోకి రావాలనే ఆలోచన అయితే ఇక్కడైతే కనిపించట్లేదు. To be honest with you, నాకైతే కనిపించట్లేదు. తను ఇంకా థింకింగ్ మోడ్లోనే ఉన్నారు, తనకి ఇంకా క్లారిటీ రాలేదు. బట్ తను చేసింది మిస్టేక్ అని తనకు అర్థమవుతుంది, దానికి బాధపడుతున్నారు కూడా. Because ten of swords energy అయితే ఉంది ఇక్కడ. Nine of swords over thinking చేస్తున్నారు, అట్ the same time బాధపడుతున్నారు. బట్ మీకు కాంటాక్ట్ చేస్తారా లేదా, మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా అనేది మన యాక్షన్ కార్డ్స్ చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. అండ్ ఇంకో ఇంకొక కేసు ఏంటంటే మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని ఉంటారు. లైక్ మీరు ఏదో చీటింగ్ చేస్తున్నారని, మీ మీద ట్రస్ట్ ఇష్యూస్ వచ్చి మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు. బట్ ఇప్పుడు అది నేను తప్పు చేశానా అన్న ఒక ఫీలింగ్ కూడా మీ పర్సన్లో నాకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. ఆర్ pisces, వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో చూద్దాం. Okay, Queen of Pentacles, Two of Pentacles and the Magician and High and sorry the Emperor and Temperance. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ sagittarius, ధనుసు రాశి. మీరు ఏంటంటే ఇక్కడ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు మీ పర్సన్ని మీ లైఫ్లోకి అగైన్. ఆల్రెడీ నా దగ్గర చాలామంది తీసుకున్న వాళ్ళు గివ్ అప్ ఇవ్వద్దు, చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఎవరైతే కావాలో రీయూనియన్ కోసం లేదా కాంటాక్ట్ కోసం నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఇక్కడ మీరు మేనిఫెస్టేషన్ చేస్తే ఓకే, మీరు అదే ప్రాసెస్ కంటిన్యూ చేయండి. ఓవర్ థింకింగ్ అయితే చేయక్కర్లేదు. మీ ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్. సో అబ్సెసివ్గా థింక్ చేయకూడదు.
తను అలా ఉన్నప్పుడు నేను ఎక్కువగా కాల్స్ చేయడం వల్ల నేను లోకు అయిపోతాను, నా సెల్ఫ్ రెస్పెక్ట్ పక్కన పెట్టాల్సి వస్తుంది అని మీరు ఆలోచించి మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. And queen of pentacles, yes, me career మీద కూడా ఫోకస్ చేస్తున్నారు, మీ మీద మీరు ఫోకస్ చేయాలి అనుకుంటున్నారు. బట్ ఈ రిలేషన్షిప్లో మీరు ఎంత చేయాలో అంతా చేశారు. అండ్ ఎంపరర్, బట్ now మీరు ఏంటంటే మీ పవర్ మీరు బ్యాక్ తీసుకున్నారు. సో నేను తను చేసిన దానికి నేను చ తను చేసిన దాంతో పోలిస్తే నేను చాలా చేశాను. సో ఇంకా నన్ను నేను ఇంకా తక్కువగా చూపించుకోదలుచుకోలేదు, అందుకే మీ పవర్లో మీరు ఉన్నారనమాట. ఓకే, తను ఎప్పుడు కాల్ చేస్తారో చేయని, ఎప్పుడు కాంటాక్ట్ చేస్తారో చేయని, సో నేను ఎలాగో మేనిఫెస్టేషన్ చేస్తున్నాను, రిజల్ట్ వస్తుంది అని కాన్ఫిడెంట్తో మీరున్నారు. ఒకవేళ మేనిఫెస్టేషన్ చేయలేని వాళ్ళు ఓకే మీ పర్సన్ ఎలా బ్యాక్ తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నారు, కానీ డైరెక్ట్గా కమ్యూనికేషన్ చేయాలి, డైరెక్ట్ యాక్షన్ తీసుకోవాలని అయితే ప్రస్తుతానికి మీరు అనుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ చూడండి టెంపరెన్స్, మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు లేదా ఎలా కంట్రోల్లో ఉండాలనే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో నేను ఎలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఎమోషనల్ అవ్వకూడదు, కంట్రోల్లో ఉండాలి అని ఎక్కువగా మీరు థింక్ చేస్తున్నారు. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా, మీ లైఫ్లోకి తిరిగి వస్తారా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign. And that queen of swords. చూసారా, ఇక్కడ యాక్షన్ తీసుకోరు అని నేను ఆల్రెడీ చెప్పాను. ఎందుకంటే మీ పర్సన్ ఇంకా క్లారిటీ లేదు తనకి, మీరు కావాలా వద్దా, మీ లైఫ్లోకి తిరిగి రావాలా వద్దా అని. ఎందుకంటే తన బెనిఫిట్ కోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. సో మళ్ళీ తిరిగి వచ్చి సెకండ్ ఛాన్స్ అడగాలన్నా తనకి అంత మంచిగా అనిపించటం లేదు. ఖచ్చితంగా మాట్లాడాలని ఒక ఇంటెన్షన్ ఉన్నా ఇక్కడ వెయిటింగ్ గేమ్. ఓకే, ఏం జరుగుతుందో చూద్దాం. Seven of pentacles and empress. So తనకు కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఓకే, నేను చేసింది చేసేసాను, ఇప్పుడు మళ్ళీ నన్ను నేను డౌన్ చేసుకుని తన దగ్గరికి వెళ్ళి అడగడం తనకి కూడా కరెక్ట్ కాదు అనిపిస్తుంది. సో క్వీన్ ఆఫ్ సోర్డ్స్, నాకైతే తన దగ్గర నుంచి యాక్షన్ అయితే కనిపించట్లేదు. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ పర్సన్ తిరిగి వస్తారు అని వెయిట్ చేస్తూ ఉంటారో, యాజ్ ఆఫ్ నో అయితే లేదండి ఖచ్చితంగా. సో మనం అవుట్కమ్ కూడా చూసి మీరు వెయిట్ చేస్తే బెటరా లేదా మూవ్ ఆన్ అయిపోవచ్చు అన్నది కూడా మనం క్లారిటీగా తెలుసుకుందాం. బట్ నాకైతే ఇక్కడ తన అయితే యాక్షన్ తీసుకుంటున్నట్టయితే కనిపించట్లేదు. సో మీ సైడ్ నుంచి మీరు తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం.
మీకు రీకన్సిలియేషన్ కావాలి కానీ నేను ఆల్రెడీ చెప్పాను, మీకైతే యాక్షన్ తీసుకోవాలని లేదు, అదే చేస్తున్నారు ఇక్కడ. Eight of cups and four of pentacles. So మీరు కూడా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదని అనుకుంటున్నారు. At the same time eight of cups. So ఒక్కొక్కసారి మీకు ఏమనిపిస్తుంది అంటే ఇదంతా నాకు అవసరమా, నాకు ఈ రిలేషన్ అవసరమా, నాకు ఈ రిలేషన్ వద్దు అనే ఫీలింగ్ కూడా మీకు కలుగుతుంది. సో మీకు రీకన్సిలియేషన్ కావాలని అనిపిస్తుంది. అట్ the same time ఈ రిలేషన్షిప్ టాక్సిక్, నా నాకు మనసు అంత ఉండట్లేదు, ఇలాంటి రిలేషన్షిప్ నాకు అవసరమా అనే ఫీలింగ్స్ కూడా మీకు కలుగుతున్నాయి. సో అసలు అవుట్కమ్ ఏమొస్తుంది మీ ఇద్దరి మధ్య? మీరు వెయిట్ చేయొచ్చా? ఫ్యూచర్లో అయినా అసలు కలిసే అవకాశం ఉందా లేదా అని చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్, వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో ఫ్యూచర్లో అయితే ఇక్కడ రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి, బట్ ప్రెసెంట్ అయితే కనిపించట్లేదండి టు బి హానెస్ట్. ఫ్యూచర్లో అయితే మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరొకరు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఎవరు తీసుకుంటారు అన్నది అది ఫ్యూచర్లో డిపెండ్ అయి ఉంటుంది. యాజ్ ఆఫ్ now అయితే మీరు తీసుకోవట్లేదు, మీ పర్సన్ కూడా తీసుకోవట్లేదు. బట్ ఫ్యూచర్లో మీ ఇద్దరిలో ఎవరొకరు ఇనిషియేట్ చేయడం కానీ, లేదా మీ ఇద్దరి మధ్యన ఉన్న థర్డ్ పర్సన్ లేదా మీ ఫ్రెండ్స్ కానీ త్రూ ఎవరొకరి ద్వారా మళ్ళీ రిలేషన్ అన్నది రీస్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఇదైతే ఇంకా ఎండ్ అవ్వలేదు, కొంచెం టైం అయితే పడుతుంది మళ్ళీ. బట్ చూడండి ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే డివైన్ టైమింగ్. సో ఇక్కడ టైమింగ్ కూడా చూడలేము, ఇది డివైన్ టైమింగ్. సో మీరు ఎప్పుడు కలవాలని ఉంటే అప్పుడే కలుస్తారు ఇక్కడ. బట్ కొంచెం టైం అయితే పడుతుంది, ఇమీడియట్గా అయితే కాదు. Because ఇక్కడ చాలా గ్యాప్ తర్వాత ఈ రియూనియన్ జరిగే అవకాశం నాకు కనిపిస్తుంది. సో ఒకసారి టైం చూద్దాం అసలు ఎప్పటికల్లా జరిగే అవకాశం. సో చూడండి, ఏస్ ఆఫ్ సోర్స్ మీన్స్ కొంతమందికి వన్ మంత్ లోపు, కొంతమందికి వన్ ఇయర్ కూడా పట్టచ్చు, వన్ ఇయర్ లోపు. ఓకే, సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటనో చూద్దాం.
Wow! So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఎవరైతే పార్ట్నర్ మీకు కావాలని అనుకుంటున్నారో, మీరు సోల్మేట్ అని ఫీల్ అవుతారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, ఖచ్చితంగా తిరిగి వస్తారు. And ace of pentacles, new beginning, new opportunities అయితే ఉన్నాయి. కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, మీరు అనుకున్న పర్సన్తోనే న్యూ స్టార్ట్ వచ్చే అవకాశం ఉంది. అండ్ జడ్జ్మెంట్, సో మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మీ లైఫ్లో మీకు ఏది కావాలి, నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, మీ వే ఆఫ్ థింకింగ్ అనేది చాలా వరకు చేంజ్ అవుతుంది. And page of cups, so ఇక్కడ కమ్యూనికేషన్ ఒక ఇంపార్టెంట్ మెసేజ్ అయితే వచ్చే అవకాశం ఉంది. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ అంటే అపాలజీ కూడా, మీ పర్సన్ దగ్గర నుంచి అపాలజీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అంటే ఇంకొక మీనింగ్ కూడా ఉంది. మీరు ఫస్ట్ మీతో హ్యాపీగా ఉండాలి, మీరు ఒంటరిగా ఉన్న హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి. Then మీరు ఒక కంపానియన్షిప్లో కానీ ఒక రిలేషన్షిప్లో కానీ ఎంటర్ అవ్వాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మనం హ్యాపీగా ఉంటేనే ఎదుటి వాళ్ళని హ్యాపీగా ఉంచగలం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్ అనేది ఛార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలి అని అంటే ఖచ్చితంగా అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా ఛార్జబుల్ అండి. బట్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And thank you so much. Please do share, like and subscribe. So ఇక్కడ కొంచెం టైం పడుతుంది కాబట్టి వెయిట్ చేయాలనుకున్న వాళ్ళు వెయిట్ చేయొచ్చు, మూవ్ ఆన్ అయిపోవాలనుకున్న వాళ్ళు మూవ్ ఆన్ అయిపోవచ్చు. It's up to you. ఈ డెసిషన్ అయితే మీరే తీసుకోవాలి. Thank you.